Praise Lord, good morning. Praise Lord, good morning. యేసు స్వరం కార్యక్రమానికి ప్రేమతో స్వాగతం. ఈ ఉదయకాలం దేవుని వాక్యము మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదకొండవ వచనం. మనుషులు నా నిమిత్తము మిమ్మల్ని హింసించి దూషించి మీ మీద అబద్ధం మాటలు పలుకున్నప్పుడల్లా మీరు ధన్యులు, పరలోకములో మీ ఫలము అధికమగును. ప్రియులారా గమనించాలి, ఈ ఉదయకాలం దేవుని వాక్యం చూసినట్లయితే యేసు ప్రభు చెప్పిన మాట, నా నిమిత్తము జనులు మిమ్మల్ని హింసించి దూషించి మీ మీద అబద్ధం మాటలు. అవును, ఈ దినాల్లో మనుషులు మనల్ని నిందించేవారు ఎక్కువగా కనబడుతుంటారు. ఎందుకంటే వాళ్ళకి వేరే పని ఉండదు. ఎదటి వాళ్ళని ఏదో రకంగా నిందించాలి, వాళ్ళ మీద ఏదైనా అభాండం మోపాలి, వాళ్ళని ఎలాగైనా ఈదిలో పెట్టాలి, వాళ్ళని ఎలాగైనా బాధ పెట్టాలి అనే ఉద్దేశంతో నిందిస్తుంటారు. ఆ సమయంలో మనం ఏం చేయాలి? లెక్క చేయకూడదు, don't care అనుకోవాలి. ఎందుకంటే ప్రభువే చెప్పాడు, మీ పరలోకంలో ఫలం అధికమవుతుంది కాబట్టి మీరు అటువంటి లెక్క చేయొద్దు. ప్రియులారా గమనించాలి, నువ్వు బాగున్నావు అనుకో నిందిస్తారు, వాడికేటమ్మా బోడు సంపాదిస్తున్నాడో బోడు వచ్చి పడిపోతుందని నిందిస్తారు. బాగోలేదనుకో నిందిస్తారు, ఆడు దరిద్రుడమ్మా, ఆడి దగ్గర ఏమీ లేదంటారు. నువ్వు మంచి బట్టలు కడితే నిన్ను నిందిస్తారు, సోకు ఎక్కువైపోయిందమ్మా, బడ ఎక్కువైపోయింది అంటారు. మామూలుగా బట్టలు వేసుకుంటే ఆయనేంటమ్మా ఎప్పుడు అలా ఉంటాడు అంటారు. ప్రియులారా, ఈ దినాల్లో నిందలేయడం సహజం అయిపోయింది కాబట్టి అటువంటి వాటిని మనం ఏమాత్రం కూడా లెక్క చేయకూడదు. మళ్ళీ చెప్తున్నాను, అందుకే ప్రభు అన్నాడు ఇటువంటి ఉన్నారని తెలుసు ఆయనకి. మనుషులు నిందించినప్పుడు, హింసించినప్పుడు, బాధ పెట్టినప్పుడు లెక్క చేయొద్దు, పరలోకంలో మీ ఫలం అధికమవుతుంది. పూర్వం భక్తులకు అలాగే చేశారంటాడు ఆయన. కాబట్టి ఉదయకాలం ఎవరైనా నిందిస్తున్నారా, నీ మీద అబద్ధం మాటలు చెప్తున్నారా, కంగారు పడిపోవద్దు, దిగులు పడవద్దు. ఎంతమంది నిందించినా, ఎంతమంది నీ గురించి వ్యతిరేకంగా మాట్లాడినా, ఎంతమంది నీ గురించి చెడ్డవాడివి చెడ్డదాను అని ప్రచారం చేస్తున్నా కంగారు పడొద్దు, హ్యాపీగా ఉండు. నిన్ను దీవించేవాడు దేవుడు, నిన్ను ఆదరించేవాడు దేవుడు, నిన్ను ఓదార్చేవాడు దేవుడు, నిన్ను పైకి తీసుకొచ్చేవాడు దేవుడు. నిందిస్తారు మనుషులు, వీళ్ళ పని అయిపోయిందిలే, భలే అయిపోయిందిలే అంటారు. ఏదైనా మన కష్టం వచ్చినప్పుడు మనం చూసి అంటారు, వీళ్ళ పని అయిపోయింది, వీళ్ళు ఇంతే, వీళ్ళు పైకి రారు, ఇంకా వీళ్ళు పైకి రారు, వీళ్ళు బతుకు అయిపోయింది, చాప్టర్ క్లోజ్ అంటారు. నువ్వు పైకి వస్తున్నప్పుడు అంటారు, అయ్యి బాబోయ్ వాళ్ళకేటమ్మా బాబు బొళ్ళు వచ్చి పడిపోతుంది, చాలా బాగున్నారు అంటారు. ప్రియులారా, మనుషులు ఈ దినాల్లో అలా తయారయ్యారు కాబట్టి ప్రభు అందుకే అంటున్నాడు, నువ్వు యథార్థంగా ఉండి నీతిగా ఉండి నా కోసం ఇబ్బంది పడుతున్న సమయంలో నీ అనేక మంది నిందిస్తారు, అనేక మంది నీ మీద మాటలు అంటారు.
నీ సేవకు వచ్చినప్పుడు నన్ను చాలామంది రకరకాల మాటలు అన్నారు. డాక్టర్ ఉద్యోగం మానేసి వచ్చాడు, ఈయన మతిలేదు దీనికి, ఈయన అటువంటోడు ఇటువంటోడు అని చెప్పేసి రకరకాల మాటలు నిందించారు. అబద్ధం మాటలు కూడా పుట్టించారు నా మీద. చాలామంది అబద్ధం మాటలు పుట్టించారు, రకరకాల మాటలు పుట్టించారు. ఇంటింటికి వెళ్ళి మరీ చెప్పారు నా గురించి, అతను మంచోడు కాదు చెడ్డోడని, అతను మంచోడు కాదు చెడ్డోడు అని చెప్పారు. వాళ్ళే ఈరోజు అంటారు మంచి దైవజనులు అంటున్నారు. ప్రియులారా, ఎవరైతే నిందించారో, ఎవరైతే నీకు వ్యతిరేకంగా మాట్లాడారో, ఎవరైతే నీకు విరోధంగా ఉన్నారో వాళ్లే నీ దగ్గరికి వచ్చి మళ్ళీ నిన్ను బతిమాలి దేవుడు చేస్తాడు. ఏదో ఒక రోజు నీ దగ్గరికి వస్తారు, వాళ్ళు తప్పు వాళ్ళు తెలుసుకుంటారు. వీళ్ళు గమనించాలి, నిందలు ఈ దినాల్లో చాలామంది చేసే పొరపాట్లు. ఎదుటోళ్ళని చూడగానే మొదట వచ్చేది నింద వేసేస్తారు. నాలుకే కదండి, నాలుకే కష్టపడాలా, రెండు మాటలే కదా, ఏముంది రెండు మాటలు చెప్పడం అంతే. నోటితో దేని మాటలు నిన్న ఏదో అంటారు కదా, నాలుగుకి నరం లేదు ఎముక లేదు అంటారు. అది ఎలా పడితే అలా తిరిగేస్తుంది. మన ఎదురుంగేమో మనల్ని పొగుడుతారు, అయ్యి బాబోయ్ చాలా మంచోళ్ళు మీరు చాలా గొప్పవాళ్ళు అంటారు. మనం అలా ఎలాగానే పక్క నుంచి అంటారు, అయ్యో అదే ఆడా, అయ్య బాబోయ్ బాబోయ్ ఆడంత దుర్మార్గులు ఎవరు లేరండి బాబు అంటారు. ఇది సహజం. యేసు ప్రభుని నిందించారు, సిలువలో ఉన్నప్పుడు నిందించారు. నువ్వు దైవకుమారుడువా దిగిరా అన్నారు అంతే. దెయ్యాలు పట్టినోడు అన్నారు, భూతాలు పట్టినోడు అన్నారు యేసు ప్రభుని. తాగుబోతులతో కూర్చున్నాడు, అతను తాగుబోతున్నారు ఆయన్ని. వ్యభిచారులతో కూర్చున్నాడు, వ్యభిచారన్నారు. యేసు ప్రభుకి తప్పలేదు నిందలో. నువ్వు నేనెంత. పిల్లారా, ఈ ఉదయకాలం ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డ, ఎవరైనా నిందిస్తున్నారా? నీ ఇంట్లో నిందిస్తున్నారా? నీ సంఘంలో నిందిస్తున్నారా? నీ ఆఫీసులో నిందిస్తున్నారా? నువ్వు వెళ్ళే చోట ఒకవేళ నీ మీద నిందలు వస్తున్నాయా? కంగారు పడద్దు, don't care అంతే. నిన్ను దీవించే ప్రభు ఉన్నాడు. ఎవరు నిందించారో, ఎవరు హేళన చేశారో, ఎవరు ఎటకారిచ్చారో వాళ్ళ ముందే దేవుడు నిలబెడతాడు. యోసేపుని నిందించారు, ఇటు కలలు కనేవాడంట, ఇటు దేవుడు కనబడ్డాడట, ఇడట దేవుడితో మాట్లాడాడట, దేవుడు దర్శనం ఇచ్చాడట అని నిందించారు యోసేపుని. చివరికి ఆ యోసేపు కాళ్ళ దగ్గరికి వెళ్ళారు. దావీదుని నిందించారు, ఎన్నో మాటలు అన్నారు. చివరికి దావీదు దగ్గరికి వెళ్ళారు. ఒకవేళ నిన్ను నిందించిన వాళ్ళు నీ దగ్గరికి వస్తారు, నీ మీద అబద్ధం మాటలు చెప్పారే, వాళ్ళ సంగతి దేవుడు చూసుకుంటాడు. అది పక్కన పెట్టి మళ్ళీ వాళ్ళ ఎదురుగానే దేవుడు నిన్ను దీవిస్తాడు, చూడండి ఎలా ఉన్నాడని చెప్పేసి. ఉదయకాలం ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డ, ఎవరైనా నిందిస్తున్నారా? కంగారు పడిపోవద్దు, తొందరపడిపోవద్దు. ఏదో ఒకరోజు మంచి రోజు వస్తుంది, ఆ రోజు నిన్ను హెచ్చిస్తారు. చాలామంది నిందిస్తారు, పిల్లలు లేరని కూడా నిందిస్తారు. గొడ్రాలమ్మ పిల్లలు లేరమ్మ వాళ్ళకని నిందిస్తారు. ఏమండి? ఉద్యోగం లేకపోతే నిందిస్తారు, ఏ పని పోవట్లేదు అలా తిరుగుతున్నాడు తిరుగుతుందంటారు, నిందిస్తారు. రోగంతో ఉన్నప్పుడు అది ఎప్పుడు రోగమైనా బాబు, ఎప్పుడు చూసినా రోగం రోగం అంటారు, నిందిస్తారు.
అప్పులు పాలైపోయింది, వీళ్ళు ఎప్పుడు అప్పులే నిందిస్తారు. ఎన్ని రకాలుగా నిందించినా నిన్ను దీవించేవాడు ప్రభు ఉన్నాడు సంగతిని ఎప్పుడు మర్చిపోవద్దు. ఏదో ఒక రోజు నీకు టైం వస్తుంది, ఏదో ఒక టైం వస్తుంది. ఎవరు నిందించారో, ఎవరు నీ మీద అబద్ధం మాటలు చెప్పి, అబద్ధం మాటలు ఈ దినాల్లో ఈ మాటలు ఎక్కువ అబద్ధం మాటలు. మంచిగా ఉన్నా సరే నువ్వు చెడిపోయినోడు అని చెప్తారు, నువ్వు చెడిపోయిందని అంటారు. నువ్వు మంచిగా ఉంటావు, అయినప్పటికీ వాళ్ళకి అది నచ్చదు. నీ గురించి ప్రచారం చేయాలి, ఏదో రకంగా నీ పేరు నుంచి పది పది మందిలో చెడ్డ ప్రచారం చేసేయాలి. అది ఆనందం వాళ్ళకి, అలా చేయడం ఆనందం వాళ్ళకి, సంతోషం. అదే పని కొంతమందికి, అదే పని, వేరే పని ఉండదు. భోజనం చేసిన తర్వాత ఆలోచిస్తారు, ఇప్పుడు నేను ఎవరికి ఫోన్ చేసి ఎవరి గురించి చెడుగా మాట్లాడాలా? కూర్చుంటారు నలుగురు, ఇదే పని, ఎవరి గురించి మాట్లాడాలా? ఓహో పలానా పాస్టర్ గురించి మాట్లాడదాం, పలానా పాస్టర్ గురించి మాట్లాడదాం, ఇదే పని, వీళ్ళకి పని పాటు ఉండదు. ప్రియులారా, ఈ ఉదయం గారు యేసు స్వరం ద్వారా చెప్పేది ఏంటంటే, అసలు don't care, ఎవ్వరు ఏమి నిందించినా. అదే మత్తయి ఐదు పదకొండులో ప్రభు అన్నాడు, నా నిమిత్తము నా కోసం నువ్వు నిలబడినప్పుడు, నువ్వు యథార్థంగా ఉన్నప్పుడు, నీతిగా ఉన్నప్పుడు, మనుషులు హింసించి నిందించి అబద్ధం మాటలు చెడ్డ మాటలు పలికినప్పుడు మీరు ధన్యులు, పరలోకంలో ఫలం అధికము. పరలోకంలో కదండి, ఈ లోకంలో కూడా దేవుడు దీవిస్తాడు. ఈరోజు నన్ను నిందించిన వాళ్ళు అందరూ ఆశ్చర్యపోతున్నారు, నిన్ను కూడా నిందించిన వాళ్ళు ఆశ్చర్యపోతారు. ఏదో అన్నాం కదమ్మా, ఏదో అన్నంగానే జరగలేదమ్మా, వాళ్ళు బాగానే ఉన్నారేటి అనుకుంటారు. కనుక ఈ మాటలు వింటున్న దేవుని బిడ్డ ధైర్యంగా ఉండు, విశ్వాసంతో ఉండు. అలా ఉండటానికి పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయం చేయను గాక. ఆమేన్. God bless you. మీ సోదరుడు pastor Ramesh Kumar, Rajahmundry. Nine eight four nine eight six four nine zero four. Share చేయండి. దేవుడిని సమృద్ధిగా దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. కొంతమంది కానుకలు పంపుతున్నారు, దేవుడు వారిని సమృద్ధిగా దీవించి ఆశీర్వదించును గాక. మరి ఆ కుటుంబం కోసం ప్రత్యేకంగా ప్రార్థన చేస్తాను నేను. నన్ను అభిమానించి, నన్ను ప్రేమించి తోటి సహోదరుడుగా, వాళ్ళ పాస్టర్గా, లేదా వాళ్ళ తండ్రిగా, లేకపోతే వాళ్ళ కుటుంబ సభ్యులుగా నన్ను ప్రేమించి చాలామంది కానుకలు పంపుతున్నారు. వారిని ప్రభు ప్రత్యేకంగా ఆశీర్వదించును గాక. యేసు స్వరం ద్వారా మీరు దీవెనలు పొందుతున్నారు, ఆ సంగతి నాకు తెలుసు. ఖచ్చితంగా దేవుడు ఇంకా మిమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. షేర్ చేయండి, యూట్యూబ్కి వెళ్తే సబ్స్క్రైబ్ చేయండి. ప్రభు మిమ్మల్ని కాపాడతాడు. God bless you all.